హాయ్ అండి, వీటిని చూసారా? పచ్చివేరుశనగకాయలు చాలా బాగున్నాయి. ఈ గింజలన్నీ కూడాను పింక్ కలర్లో ఉన్నాయి, చాలా బాగుంది. కాయలు కూడాను అన్నీ మూడు గింజలు నాలుగు గింజలు ఉన్నాయండి. ప్రతి కాయలో కూడాను పింక్ కలర్లో చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి ఈ పచ్చి వేరుశనగకాయలు. చూడండి, పచ్చి వేరుశనగకాయలు కొత్త పంట కదా, పంట రీసెంట్గా వచ్చింది కాబట్టి వీటి నిండా మట్టి మట్టిగా ఉంది. వీటిని రెండు మూడు సార్లు గట్టిగా కడిగేసేసిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని దానిలో ఒక స్పూను ఎక్కువగానే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మూత పెట్టి ఒక అరగంట సేపు ఉడకనిస్తే ఇవిగోండి చూడండి, వేడి వేడి కాయలు ఒలుచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చివేరుశనగకాయలు చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి. ఇప్పుడు ఏదన్నా పిల్లలకి కూడాను, తక్కువ బరువు ఉన్న పిల్లలకి కూడాను ఈ పచ్చి వేరుశనగకాయలు పెడితే పిల్లలు కూడాను బరువు అనేది పెరుగుతూ ఉంటారు. బాలింతలకు కూడాను ఈ పచ్చివేరుశనగకాయలు తింటే పాలు అనేవి మంచిగా పడతాయండి. ఎక్సర్సైజులు చేసేవాళ్ళు, వెయిట్ గెయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఇవి తింటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చాలా హెల్దీ అండి. ఈ గింజలు మరి ఇదేం గింజో కానీ పింక్ కలర్లో ఉంది, చాలా బాగుంది. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.